హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో లాస్ట్ వీడియోలో మా పాపది బర్త్డే వీడియో కనిపించలేదు అన్నాను కదా. సో అది మా నాన్న ఫోన్లో అయితే ఉంది, తీసుకున్నాను నేను. అది మీకు కూడా చూపించాలి అనుకుంటున్నా. సో ఆ రోజు మార్నింగ్ లేవగానే ఫస్ట్ పాపని స్కూల్కి పంపిస్తున్నాను, అంగన్వాడీకి. సో నెక్స్ట్ ఇయర్ స్కూల్లో వేద్దామని చెప్పేసి ఈ ఇయర్ అంగన్వాడీకి అలవాటు చేశాను. బాగానే వెళ్తుంది రోజు. సో అక్కడ పిల్లలందరికీ ఫస్ట్ చాక్లెట్స్, బిస్కెట్స్ పంచిపెట్టేసింది. సో నెక్స్ట్ అక్కడ నుంచి వచ్చేసి ఇంకా చర్చికి వెళ్ళాము. కొంతసేపు చర్చికి వెళ్ళి ప్రేయర్ చేసుకొని వచ్చి అండ్ నెక్స్ట్ ఈవినింగ్ ఇంట్లో ప్రేయర్ పెట్టుకుందాం అనుకున్నాం. ఇంకొకటి ఏంటంటే దానికి ఎవ్రీ బర్త్డేకి అసలు హెల్త్ అసలు బాగోదు, ఎందుకో అది నాకు తెలియట్లేదు. ఇప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి అంతే, బర్త్డే మూమెంట్లో తను సిక్ అయిపోతుంది. అది ఎందుకో అర్థం కాలేదు నాకు ఇప్పటి వరకు. సో ఇంకా పెద్దగా ఏం సెలబ్రేట్ చేసుకోలేదని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. జస్ట్ మా ఇంట్లో వాళ్ళని వరకు పిలిచేసి ప్రేయర్ పెట్టించుకొని కేక్ కటింగ్ చేసాం అంతే. ఎందుకంటే తను కేక్ కట్ చేసే ముందు వరకు కూడా చాలా నీరసంగా ఉంది. బట్ ఇంకా కేక్ చూస్తే పిల్లలు ఆగుతారా చెప్పండి? అస్సలు ఆగరు కదా. అట్లనే మా పాప కూడా ఆ కేక్ చూసిన దగ్గర నుంచి మస్తు ఎంజాయ్ చేసిందని చెప్పొచ్చు పిల్లలందరితో. సో అది మరి విషయం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ మా ఫ్యామిలీని బ్లెస్ చేయండి. మీ దయ వల్ల, దేవుని దయ వల్ల ఇంకొంచెం మేము ముందుకు వెళ్ళాలని ప్రేయర్ అంటే బ్లెస్ చేయండి. Thank you for watching guys. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అండ్ మీ బ్లెస్సింగ్స్ ఉంటే నేను ఇంకొంచెం ముందుకు వెళ్తాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching guys.
మేఘాల పల్లకిలోనా దిగి వచ్చింది ఈ దేవకన్య.
Bye bye.
మేఘాల పల్లకిలోన దిగి వచ్చింది ఈ దేవకన్య. మిలమిల మెరిసిన శశికళ, చినుకుల కురిసిన హరివిల్లా, గుడిలో దివ్వెలా గుండెలో మూవలా, ఎగిరే గువ్వలా ఎదిగే పూలా, నవ్వవే నిత్యం ఇలా ముత్యాల వానల, అందాల మందార కొమ్మ, హోయ్, అల్లారు ముద్దైన బొమ్మ.